Hi, welcome to hashtag U. నేను మనోజ్. ఓవర్ టు ఢిల్లీ. ఇప్పుడు ఢిల్లీ వేదికగా తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి. సో అమృత్ అమృత్ టూలో భాగంగా అక్కడ స్కామ్ జరిగిందని కేటీఆర్ వెళ్ళి ఇప్పుడు రేవంత్ రెడ్డి సర్కార్ మీద కేంద్ర మంత్రికి ఫిర్యాదు చేశారు. అదే టైంలో ఇటు ఫార్ములా ఈ రేస్ కార్లో కూడా స్కామ్, యాభై ఐదు కోట్ల స్కామ్ జరిగిందంటూ కూడా రేవంత్ రెడ్డి అండ్ భట్టి విక్రమార్క, ఆయన వేరే ప్రమేయం లేరండి బట్ సో రేవంత్ రెడ్డి మాత్రం ఇక్కడ స్కామ్ జరిగిందని చెప్పడానికి వెళ్ళాడు. సో ఇప్పుడు వీళ్ళిద్దరూ అక్కడికి వెళ్ళేసరికి ఆ వీళ్ళతో పాటు గవర్నర్ కూడా ఢిల్లీ వెళ్ళిపోయాడు. సో ఇదంతా ఇప్పుడు Telangana Politics ఢిల్లీ వేదికగా రాజకీయాలు జరుగుతున్నాయి. మరి అసలు ఈ వీళ్ళ ఇద్దరు చెప్పే మాట బీజేపీకి బీఆర్ఎస్ అనబడదు, Congress అనబడదు. సో అసలు నిజంగా వీళ్ళు ఎవరి మాట వింటారు, ఎవరి మాటల్ని పరిగణనలో తీసుకుంటారు? సో మన మనతో మాట్లాడడానికి political analyst and senior journalist Srikar Chowdary గారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం.
నమస్కారం.
సరే, ఏంటంటే ఎలా తీసుకోవచ్చు ఇప్పుడు ఈ ఇద్దరు కంప్లైంట్ చేసినా సరే బీజేపీ వాళ్ళు ఇప్పుడు చివరికి ఎవరి మాట వినకుండా ఇట్లా?
ఎవరు మాట వింటాం కాదు, యాక్చువల్లీ కేటీఆర్ మాటే బీజేపీ వాళ్ళు విన్నారు. ఏ ఏ మాట అంటే ఎలక్షన్స్కి ముందు ఈయన అన్నారే, ఈడీ మోడీ బోడీ రా చూసుకుందాం, వాళ్ళు చూస్తున్నారు.
ఓకే
ఈయన చూపిస్తున్నాడు, ఈయన చూస్తున్నాడు. ఇప్పుడు టీఆర్ఎస్గా మొదలైన పార్టీ టీఆర్ఎస్ ఉద్యమ పార్టీ, అది వెరసి బీఆర్ఎస్ భారతీయ రాష్ట్ర సమితిగా మార్చబడింది.
ఉద్యమ పార్టీ.
నేషనల్ పార్టీ కింద మేము ఎమర్జ్ అవుతాం అని చెప్పి బీఆర్ఎస్ చేసుకున్నారు. ఇది already national party, B J P already national party. మీరు సీమ సిటుక్కుమన్నా పోవాల్సింది నేషనల్ పార్టీల దగ్గరికి. అటువంటిది ఎలక్షన్స్కి ముందు ఈడీ మోడీ బోడీ రాబే చూసుకుందాం అది ఇది అన్నాక ఇప్పుడు ఈయన వెళ్ళి ఆడు చూపించేది ఏముండదు, వాళ్ళు చూపించింది ఈయన చూసి రావాలి. ఈయన ఏంటంటే ఆ దొరికిందే ఛాన్సు. ఇప్పుడు క్రికెట్లో జోకర్ ఉంటారు, ఐడియా ఉంది కదండి. ఆడి అడ్వాంటేజ్ ఏంటి అని అంటే జనరల్గా ఇప్పుడు చిన్నపిల్లలంతా క్రికెట్ ఆడుతున్నారు అనుకోండి, బ్యాట్ తెచ్చిన వాడిదే బ్యాట్ ఎవడైతే తీసుకొస్తాడో ఆడటానికి ఆడిది పై చెయ్యి ఉంటుంది, బాల్ తెచ్చిన వాడిది అంతో ఇంతో కొంచెం పై చేయి ఉంటుంది, ఎందుకంటే ఆ బాల్ పోతే డబ్బులు కట్టాలి కాబట్టి.
అవును.
వీళ్ళిద్దరు తర్వాత మిగతా వాళ్ళంతా ఆటలో అట్టుపండ్లే. ఇప్పుడు ఈయన ఏంటంటే రేవంత్ రెడ్డి గారు బాల్ తీసుకొచ్చినారు, బీజేపీ దగ్గర ఆల్రెడీ బ్యాట్ ఉంది. ఇప్పుడు ఈయన ఏంటంటే ఫీల్డింగ్ చేయాలి నుంచొని, అది పరిస్థితి. ఇక్కడ స్కామ్ జరిగింది, అక్కడ స్కామ్ జరిగింది, వాళ్ళకి తెలుదా? వాళ్ళకి తెలియకుండానే ఇదంతా జరిగిందా?
<laughs> రాజకీయం అది.
అవునా కాదా?
ఆ!
ఇప్పుడు ఈయన పోయి ఎవరి దగ్గర మొత్తుకోవాలా?
ఆ!
ఖట్టర్ గారి దగ్గర మొత్తుకోవాలా.
హ్మ్.
ఖట్టర్ గారు ఎవరు?
హ్మ్.
హర్యానా మాజీ సీఎం.
హ్మ్.
హర్యానా కానీ వేరే ఎలక్షన్స్లో కానీ మేము నేషనల్ వైడ్ పోతాం, నేషనల్ వైడ్ బీజేపీకి చుక్కలు చూపిస్తాం, అది చూపిస్తాం, ఇది చూపిస్తాం అన్నది ఖట్టర్ సీఎం గారికి తెలియదు అంటారా? ఇదంటే అంటే మాజీ సీఎం ప్రస్తుత కేంద్ర మంత్రి ఖట్టర్ గారికి ఇదంతా తెలియదు అనుకుంటున్నారా? ఆడు వదులుతారా?
హ్మ్.
సరే ఓకేనండి, బిల్లులు ఉంటాయి, చాలా ఉంటాయి, ఏదో అదో ఇదో ఏదో అదో వల్ల కాస్తో అల్కిస్కో ఆయన ఏదో జగన్ గారు అంటారు చూడండి, ఆ కాల్తో అల్కిస్కో ఏందో ఈయన ఈయన టాలెంట్ కూడా కాస్తో అల్కిస్కో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఈయన చూపిస్తాడు కదా అక్కడ.
హ్మ్. హ్మ్. కాస్కో, కిస్కో, అల్కిస్కో. హ్మ్. హ్మ్.
ఈయన ఇక్కడ ఇంకోటి ఇస్తే ఏంది అని అంటే, ఈయన ఒకప్పుడు ఏబీవీపీ, మరి అవి కూడా ఉంటాయి కదా, ఆ ఫ్రెండ్షిప్ ఆ కనెక్షన్స్ కూడా ఉంటాయి కదా.
హ్మ్. అవును. <unintelligible> హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు మీరు ఒక ఛానల్లో చేశారండి, నేను ఇంకో ఛానల్లో చేశాను, ఒక దగ్గర మీకు నాకు పరిచయం ఏర్పడింది, ఇప్పటికీ అది కంటిన్యూ అవుతుంది కదా.
హ్మ్. అవును.
మీరు వేరే సంస్థలో ఉన్నా, నేను వేరే సంస్థలో ఉన్నా, అలాంటిదే ఇది కూడా.
అవును. అవుతది కదా! రిలేషన్ పోదుగా. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన మొన్నటి వరకు టీడీపీలో ఉన్నాడు, ఇప్పుడు Congress లో సీఎం, అంతకుముందు ఏబీవీపీ, ఇదంతా పెట్టుకొని ఈ మనిషిని టార్గెట్ చేయాలంటే ఎంతసేపు?
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం ఈయన కూతురి పెళ్లి జరుగుతున్నప్పుడు ఏ తండ్రికైనా కూతురు పెళ్ళి అనేది అది లైఫ్ లాంగ్ అతని పెళ్లి కంటే ఎక్కువ చూసుకుంటాడు, అది నా కూతురు పెళ్లి రా అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అలాంటిది తన
అమూల్యమైన ఘట్టం అది నిజంగా.
అలాంటి కూతురు పెళ్లి జరుగుతున్నప్పుడు బెడ్రూమ్లోకి వచ్చి ఆ మనిషిని వేసుకొని పోయినాక ఇతని మీద జాలి దయా కరుణ అనేది ఎందుకు చూపిస్తాడు రేవంత్ రెడ్డి? సరే ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి భట్టి గారు వెళ్ళారు, ఆయన ఎందుకు వెళ్ళినారో ఎవరికి తెలియదు.
ఆయన ఏదో విద్యుత్ డిస్కంలో ఏదో సంథింగ్ మీటింగ్ ఆయన.
ఆయన వెళ్ళినాడు, సరే ఆడికి ఢిల్లీ పోయినాక జరిగే ఎన్ని ఉంటాయో అందరికీ తెలుసు.
హ్మ్.
అది ఒక గల్లీలో మాట్లాడింది ఇంకో గల్లీలోకి వినటానికి అర్ధ సెకండ్ సరిపోద్ది, అదే ఢిల్లీ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈయన చేసే ఏం చేస్తారు, భట్టి గారు చేసే బట్టి చేస్తారు. ఇప్పుడు అదేదో సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, ఓడిపోయిన రాజకీయ నాయకుడు సచ్చిన శవంతో సమానం అని.
హ్మ్.
పార్ల ఇప్పుడు మోదీ గారికి కొన్ని సీట్లు తక్కువ ఉన్నాయండి, ఇంతకు ముందు మూడు వందల మూడుతో పోలిస్తే ఇప్పుడు కొంచెం తక్కువ ఉన్నాయి పార్లమెంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళకి అట్లీస్ట్ రెండో మూడో ఎంపీ సీట్లు వచ్చున్నా ఈయనేమో గేమ్ ఆడొచ్చు ఢిల్లీ వెళ్ళి.
హ్మ్. అసలు లేరు కదా!
అసలు ఎంపీ లేరు, ఎమ్మెల్యేలు ఎంతమంది ఎవరెక్కడున్నాడో ఎవడికి తెలియదు.
హ్మ్.
కొంతమంది బీజేపీతో టచ్లో ఉన్నారు, కొంతమంది ఏకంగా Congress లో జాయిన్ అయిపోతున్నారు.
అవును.
మరి ఇప్పుడు మనోడి పరిస్థితి ఏంది? ఏం జరగచ్చు అంటే ఏమన్నా జరగచ్చు.
హ్మ్.
లేదు నేను వెళ్ళి కే ఇప్పుడు ఫార్ములా వన్లో కేంద్రం కూడా డబ్బులు పెట్టింది, కేంద్రం కూడా తప్పు చేసిందా అది ఇది అని అంటే, సి కేంద్రం ఎప్పుడైనా మీరు ఉన్నారండి, మీ బాస్ మీకు శాలరీ వేస్తాడు, మీరు మాట్లాడుకున్నంత శాలరీ మీ బాస్ మీకు డబ్బులు వేస్తారు నెల తిరిగేసరికి.
హ్మ్. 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 హ్మ్.
అవి నువ్వు ఎట్లా ఖర్చు చేసావు మనోజ్ అని ఆయన అడుగుతాడా?
ఆయనెందుకు అడుగుతారు?
సార్ మేము ఫార్ములా వన్ రేసింగ్ పెట్టాం, మనకి ఇంటర్నేషనల్ టైఅప్స్ ఉన్నాయి, దాని ద్వారా ఫార్ములా వన్ ఇండియాలో జరుగుతుంది, ఆ ఫార్ములా వన్ రేసింగ్ మా హైదరాబాద్లో పెట్టుకున్నాం సార్ అంటే, సర్లే కుర్రాడు ఏదో ముచ్చట పడుతున్నాడు కదా అని వాళ్ళు అప్రూవల్ ఇచ్చి కేంద్రం నుంచి రావాల్సిన ఫండ్ ఇచ్చేశారు.
హ్మ్.
మీ బాస్ మిమ్మల్ని అడగడు కదండి, నువ్వు డబ్బులు ఎట్ట ఖర్చు చేసినావు మనోజ్, నేను ఇచ్చిన డబ్బులు శాలరీ అని.
హ్మ్.
అట్నే వాళ్ళు డబ్బులు వేస్తారు, అసలు రైట్ మా బాధ్యత మేము నిర్వర్తించినాం, స్టేట్ గవర్నమెంట్ ఆయా ఇది చేయాలి అని అంటారు.
హ్మ్.
స్టేట్ గవర్నమెంట్లో ఉంది ఎవరు ఆ టైంలో? ఈ పెద్ద మనిషి. మున్సిపల్ కార్పొరేషన్ మినిస్టర్ ఎవరు? ఈ పెద్ద మనిషి. I T development minister ఎవరు? ఈ పెద్ద మనిషి. ఇప్పుడు ఎటు పోయినా ఎవరికి చుట్టుకుంటుంది ఈ కేసు వచ్చి?
ఆబ్వియస్లీ కేటీఆర్.
మధ్యలో అడ్వాంటేజ్ ఎవరికి?
Congress కి వస్తుంది.
నై, బీజేపీ.
వీళ్ళిద్దరూ తనుకుని ఉంటే అక్కడ అడ్వాంటేజ్ బీజేపీకి వస్తుంది అంటారా? Okay okay.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళ మీద అటాక్ చేస్తారు, వీళ్ళు వీళ్ళ మీద అటాక్ చేస్తారు. మధ్యలో బీజేపీ వాళ్ళు కూర్చుని మిత్రం చూసారా వీళ్ళంతా దొంగలు, మేమే పతివ్రతలు అని వాళ్ళు అంటారు.
అవును,
అవునా కదా? జనాలు కూడా ఏమనుకుంటారు, అవును ఈడు దొంగ అని ఈడు అంటున్నాడు, ఈడు దొంగ అని ఈడు అంటున్నాడు, పాపం వీళ్ళు ఏం చేయలేదు, పాపం ఎనిమిది సీట్లు ఇచ్చి మేము తప్పు చేసినాం అని జనాలు అనుకుంటారు.
స్ట్రాటజీ అది
అడ్వాంటేజ్ ఎవరికి? బీజేపీ అసలు స్పందిస్తుందా ఇష్యూ మీద?
లేదు.
ఎందుకు స్పందించట్లేదు? ఇప్పుడు వీళ్ళేమో ఆల్రెడీ హైడ్రా అని బొక్కలు ఇరుక్కొని ఉన్నారండి, అది లాక్కోలేక పిక్కోలేక సత్తున్నారు. కానీ డైవర్ట్ చేద్దామని ఏదో ఒక రెండు మూడు ట్రై చేశారు, కులగన్నని అదని ఇదని, ఇది వర్కౌట్ కాలే. మనోడు దొంగ దొరికింది ఆడుకుంటు.
దాని దాని మీద గట్టి.
ఇది కమర్షియల్ స్పైస్ ఉంటుంది. ఇది ఎట్టంటే ఇప్పుడు ఈ ఢిల్లీలో అదేదో త్రివిక్రమ్ గారు మొన్న అదేదో సినిమా రిలీజ్ చేసినారు చూడండి పోస్టర్, అయినను పోవాలి హస్తినకు అని. ఇప్పుడు అంతా హస్తిన్లోనే నడుస్తుంది రాజకీయం అనేది. వీళ్ళు ఏమంటారు, మేము ఢిల్లీలో కాదు గల్లీలో నుంచి కొట్లాడతాం అని కేటీఆర్ ఒకప్పుడు చాలా గట్టి వాయిస్తో అనేవాడు.
అవును.
మా బలం గల్లీ, ఢిల్లీ కాదు, ఢిల్లీ నుంచి లెటర్ వస్తే ఈడ మీ గల్లీలు ఊసిపోతాయి, కానీ మా బలమే గల్లీ అనేటోడు. ఇప్పుడు గల్లీకే సిల్లు పడింది. ఏం జరిగిద్ది అని అంటే ఏమన్నా జరగచ్చు. ఆల్రెడీ టాక్ నడుస్తుంది కదా, కేటీఆర్ లోపల వేయచ్చు, అది చేయొచ్చు, ఇది చేయొచ్చు.
అవును.
ఈయన కూడా కేటీఆర్ కూడా అంటున్నాడు లోపల యోగాలు అయ్యి చేస్తా, ఫిట్నెస్ పెంచుకుంటాను.
అంటే ఆయనకి అర్థమైపోయింది అనుకోవచ్చు సీను, కేటీఆర్ మాటల వెనక అంతర్యం.
ఎవరికి సి ఏమన్నా జరగచ్చండి.
ఎందుకంటే మంత్రి పొంగులేటి మాట్లాడినప్పటి నుంచి ఇది జరుగుతూనే ఉంది. లేదు ఆ కేసు ఈ కేసు, ఫైనల్గా ఇప్పుడు కార్ రేస్ మీద స్టిక్ అయింది, ఢిల్లీకి వెళ్ళింది. సో మళ్ళీ ఇంకేమన్నా లెక్కల రూపంలో
అసలు నిజంగా Congress కి చిత్తశుద్ధి ఉంటేనండి టీఎస్పిఎస్సిలోనే లోపలేయాలి. టీఎస్పిఎస్సి అండి, అంతకంటే దారుణం ఇంకోటి ఏమన్నా ఉందా పదేళ్ల తెలంగాణ చరిత్రలో?
అవును.
పేపర్ లీక్ అవటం టీఎస్పిఎస్సి బీహార్లో జరిగాయండి ఇట్లాంటివి, తెలంగాణలో జరుగుతుంది. టీఎస్పిఎస్సిలో ఈ వ్యక్తిని టార్గెట్ చేయట్లేదు. కాళేశ్వరం, అసలు కాళేశ్వరం కాళేశ్వరం అని ఎంతమంది నాయకులు ఎన్ని విధాలుగా మాట్లాడారు.
ఎలక్షన్ ముందు ఎలక్షన్ తర్వాత మారుమోగిపోయింది. ఇవాళ అసలు ఎవరు మాట్లాడరు.
అసలు where is Kaleshwaram, why not one seventy five అన్నట్టు తయారైంది కాళేశ్వరం.
అవును, వాస్తవం.
అవునా? Why not one seventy five అంటే అది ఎత్తుకో ఎటో కొట్టుకొని పోయింది. కాళేశ్వరం కాళేశ్వరం అంది అన్ని నీట్గా సైడ్ చేసుకున్నారు.
ఆ బ్యారేజ్ని పట్టించుకున్న వాళ్ళు లేరు, ఎవరు లేరు.
మేఘా కృష్ణారెడ్డి మేఘా కృష్ణారెడ్డి అని అందరు పాటలు పాడినారు. ఇప్పుడు అందరు ఎవరిని పోయి కలుస్తున్నారండి? అదే మేఘా కృష్ణారెడ్డిని. సి ఇక్కడ బిజినెస్ మ్యాను, పవర్లో ఉన్న పొలిటీషియన్, ఎప్పటికైనా ఇది యూనివర్సల్ ట్రూత్ ఇది. ఇప్పుడు ట్రంప్ గెలిచాడండి, Elon Musk most happiest person.
అవును,
Elon Musk ఏంది? Business man.
ఇలాన్ మస్క్కి ఇలాన్ మస్క్ వెళ్ళి ట్రంప్ని సపోర్ట్ చేసినాడు కాబట్టి ఆ నా వ్యాపారాలు సేఫ్ రా బాబు అని అనుకుంటాడు.
ఉమ్.
ఇప్పుడు మేఘా కృష్ణారెడ్డి ఏంది, ఏ వీళ్ళు కాకపోతే ఏ శతకోటి లింగాల్లో ఏదో బోడిగొండ బోడిలింగం అని చెప్పి ఆయన పోయి Congress వాళ్ళకి కూడా చెప్పినాడు, బాబు నేను ఎవరికైనా సమర్పించుకుంటా, అది వాడైతే ఏంది నువ్వైతే ఏందని.
ఉమ్. అవును. ఉమ్.
వీళ్ళు సైలెంట్, అసలు కాళేశ్వరం మాటే లేదు.
ఉమ్.
ఏదో దాంట్లో ఏదో ఒకటి చేయకపోతే హైడ్రా వీళ్ళని తినేస్తుంది.
అవును.
సో మోస్ట్ అట్రాక్టివ్ పర్సన్ ఎవరు? కేటీఆర్.
కేటీఆర్
ఇప్పుడు కే Chandrababu ని లోపలేసినట్టు KCR ని కూడా లోపలేసినారు అనుకోండి, same scenario work out అవుతుంది.
సేమ్ సినారియో వర్కౌట్ అవుద్ది. వీళ్ళు అనవసరంగా లీడ్ ఇచ్చినట్టు అవుతుంది.
అదే కేటీఆర్ని లోపలేస్తే మైలేజ్ వస్తుంది.
మైలేజ్ వస్తుంది వీళ్ళకి.
అదే మొన్న లోకేషన్ కింద లోపలేసి ఉంటే ఏమై పెద్ద ఉండేదేమో, ఇంపాక్ట్ ఉండేది, ఖచ్చితంగా ఇంపాక్ట్ ఉండేది. బట్ ఇంత worst impact why not one seventy five రేంజ్కి అయితే పోయేవాళ్ళు కాదు. Why not one seventy five T D P సీరియస్గా తీసుకుంది.
అవును.
అట్టా ఇప్పుడు వీళ్ళు ఈవెన్ బీఆర్ఎస్ అయినా కూడా మొన్న ఎనిమిది Congress కి ఎనిమిది సీట్లు, బీఆర్ఎస్కి ఎనిమిది, బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చి జీరో పార్లమెంట్ అయిపోయినాక కేటీఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టన్న మాట ఏంది, మనం ఇలాంటి సమయాల్లోనే ఇలా ఇటువంటి క్లిష్ట పరిస్థితులలోనే మనం టీడీపీని చూసి ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఇరవై మూడు ఇరవై ఒకటి పడిపోయినా వాళ్ళు మళ్ళీ ఎంత గట్టిగా కొట్టినారో మనం అంతకే గట్టిగా కొట్టాలని ఈయన పెద్ద పెద్ద మాటలు మాట్లాడినాడు. మరి అదే Chandrababu అండ్ కో Chandrababu ని అరెస్ట్ చేసినప్పుడు ఇక్కడ ఎక్కడ పాపం వాళ్ళు ఏదో ప్రదర్శన చేస్తా అంటే అనుమతి ఇవ్వలేదు.
మెట్రోలో ఏదో చిన్న చిన్న ప్రదర్శన కూడా వాళ్ళు అనుమతి ఇవ్వలేదు మనలో.
ఇప్పుడు నేను లోపలేసినాక నిన్ను ఎవరే పట్టించుకునేది?
అదే కదా, ఎక్కడ అసలు జరగవు ఇక. ఒకవేళ జరిగినా కాస్త కోస్త మొత్తాన్ని అణిచేస్తారు.
అదే కాస్త వాళ్ళకి ఇసుకో అవుతుంది అది లాస్ట్కి. మహా అయితే పాపం ఆ తాడేపల్లి నుంచో లేకుంటే అదేంటి బెంగళూరు అదేంటండి యలహంక ప్యాలెస్ నుంచో లేకుంటే పులివెందుల ప్యాలెస్ తాడేపల్లి ప్యాలెస్ నుంచో పాపం మా జగనన్న ఏదో తెలియ వాట్సాప్ ఏదో ఒకటి ఆయన పాపం మీద ఆయన కాస్త వాళ్ళకి ఇసుకో ఏదేదో చెప్తూ ఉంటారు, ఆయన ఏదో చెప్తా ఉండొచ్చు.
యలహంక ప్యాలెస్ వాట్సాప్ సంఘీభావం లేకపోతే
ఇప్పుడు ఆయనదే ఆయన తుడుచుకోలేని పరిస్థితి, ఇంక వీళ్ళ కన్నీరు ఆయన తుడుస్తాడు, ఆయన కన్నీరే ఆయన తుడుచుకోలేకుండా ఉన్నాడు.
సరే పవర్లో ఉంటే అది వేరేలే కానీ ఇప్పుడు లేదు కాబట్టి.
సరే కవితమ్మ ఏమన్నా వర్కౌట్ అయిద్దా అంటే కవితమ్మకి హెల్త్ బాగాలేదు పాపం, ఆవిడ ఏదో పాపం సీరియస్ టెస్ట్లు ఏదో చేయించుకుంటున్నారు, ఆవిడ ఇన్ని రోజులు జైల్లో ఉన్నారు కాబట్టి ఆవిడ హెల్త్ బాగాలేదు, మెంటల్గా కూడా ఆవిడ స్టేబుల్ అవడానికి కొంచెం టైం పట్టిద్ది. మిగిలింది ఎవరు? హ్యాపీరావు. హ్యాపీరావు హ్యాపీగా ఎటో ఉన్నాడు, ఎక్కడున్నాడో తెలియదు, ఆయన ఆడున్నా హ్యాపీగానే ఉంటాడు హ్యాపీరావు కాబట్టి. ఇంకోటి హరీష్ అన్న, హరీష్ అన్న నాకు సంబంధం లేదని ఆయన ఉన్న రోజులు అన్న అదేంది నాయన కొడుకులను నడిపించుకున్నారని నన్ను అట్లా అటు పని లెక్క పక్కన పెట్టినారని హరీష్ అన్న కూడా ఈ విషయంలో పర్టికులర్గా ఓవర్ టు ఢిల్లీ లేకుంటే ఈ ఫార్ములా వన్ అమృత్ టూ వీటన్నిటిలో హరీష్ రావు ఎక్కడన్నా గట్టిగా మాట్లాడుతాను చూసారా?
అసలు లేదు, మాట్లాడ్డావు వేరే వాటి మీద.
Yes,
నిన్న ఇంత ఇంత ఈ స్కామ్ మీద ఇది అవుతుంటే ఆయన రైతులందరూ ఒడ్ల గురించి ధర్నా చేస్తున్నాడు మెద మెదక్లో.
why not Rajini, why not,
అసలు ఎవరికి తెలియాలి?
why not?
సో ఏమన్నా జరగచ్చు. కేటీఆర్ గారు ఒకప్పుడు తను చూపించిన టాలెంట్ ఇప్పుడు తనే అనుభవించేటువంటి పరిస్థితికి వచ్చింది. మంచో చెడో ఈయననైతే చాలా ఇబ్బంది పెట్టినారు బీఆర్ఎస్ వాళ్ళు.
అవును అవును, గట్టిగా ఇబ్బంది పెట్టారు,
అసలు కూతురు పెళ్లిలో ఇబ్బంది పెట్టేది ఇప్పుడు ఆవిడ మన కవిత గారిని కేసులో అరెస్ట్ చేసినారండి.
లోపలేసారు.
అక్కడ తప్పు చేసిందో చేయలేదో ఈడీ కోర్టులు అవన్నీ మన చాలా పెద్ద విషయాలు. You are no one to talk about it, I'm no one to talk about it.
Yeah అవును,
But ఒక లేడీని లోపల పెట్టినందుకు కొంచెం అనేది చాలా మందిలో ఉంది, అరే అనవసరంగా పెట్టినారే అని.
అన్ని రోజులు పెట్టారు అని ఉంది.
అలాంటప్పుడు తప్పు చేసిందో చేయలేదో ఇంకా తెలియని కవితక్క మీదనే అంతో ఇంతో సింపతి ఉన్నప్పుడు మరి పాపం రేవంత్ రెడ్డి గారి కూతురు ఆవిడకి ఏం సంబంధం లేదు కదండి రాజకీయాలతోటి. అట్లీస్ట్ తన కూతురు పెళ్లిలో బంధువులతో కూడా ఆయన కలిసి మాట్లాడలేకపోయాడు. తన కూతురు పెళ్లిలో కనీసం ఆ పెళ్లి విందు కూడా ఆయన మనస్ఫూర్తిగా చేయలేకపోయాడు అంటే తప్పెవరిదండి? ఆ ఉసురు కొట్టదా?
కొట్టుద్ది, ఎందుకు కొట్టదా?
పొంగులేటి గారిని ఎంత నాశనం చేశారండి వీళ్ళు.
అవును
పొంగులేటి గారు ఖమ్మం జిల్లాకి యునానిమస్ కింగ్గా ఉండేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ, అవును.
భట్టి గారు కానీ, పొంగులేటి గారు కానీ, లేకుంటే రేణుకా చౌదరి గారు కానీ, వీళ్ళ తుమ్మల నాగేశ్వరరావు గారు కానీ, వీళ్ళంతా లెజెండ్స్ ఆఫ్ ఖమ్మం.
తుమ్మ పొంగులేటి.
అలాంటిది పొంగులేటి వైసీపీ నుంచి ఉండి కూడా వైసీపీలో గెలిచాడు ఖమ్మంలో.
అవును,
ఏది పీక్ తెలంగాణ ఫీలింగ్ ఉన్నప్పుడు.
అసలు ఆ టైంలోనే గెలిచాడు.
అలాంటి పొంగులేటిని ఎన్నిసార్లు నమ్మక ద్రోహం చేశారండి ఫాదర్ అండ్ సన్ను.
అవును,
సో ఇవన్నీ ఎటుపోతాయి, తగులుతాయి, ఖచ్చితంగా తగులుతాయి. ఈటెల రాజేంద్రని
ఖచ్చితంగా తగ్గుతుంది. అవును, అది మరీ వెన్నుపోటు ఈటెల రాజేందర్ గారు.
అదే దగా దగా అని వెనకాల ఆర్ఆర్ రావాలి.
ఆర్ఆర్ రావాలి, ఆర్జీవీ ఆర్ఆర్ రావాలి.
ఇప్పుడు హరీష్ అన్న ఎందుకు మాట్లాడతలేదంటే అదే ఏమో నెక్స్ట్ నన్ను నన్ను టార్గెట్ చేస్తారేమో, నాకెందుకు వచ్చింది సావు అనుకుని ఆయన.
ఎంత లేని లేని పనుకోవాల.
నా పని నేను చేసిన, నా పని వరకు
వైసీపీ వాళ్ళు సైలెంట్ అయిపోయినట్టు ఒకళ్ళు ఒకళ్ళు ఫస్ట్ రోజు సైలెంట్.
అంతే.
ఇప్పుడు ఆయన కూడా
ఇప్పుడు ట్విస్ట్ ఏంటంటే బా అక్కడ ఉంది బాబు గారు కాబట్టి ఆయన కొంచెం నీట్గా హ్యాండిల్ చేస్తారు. లేట్ ఏం లేదు, అందరినీ లైన్ కట్టండి, వారానికి ఒకరిని ఎత్తుకొని పోండి అని. ఈయన పాపం రేవంత్ రెడ్డి కదా కొంచెం టైం చూసుకొని ముహూర్తం మీన మేషాలు లెక్కెట్టుకొని ఆయన వారానికి ఒకరిని వేసుకొని పోతున్నారు. వీళ్ళు ఏంటంటే రెండు నెలలకు మూడు నెలలకు ఒకరిని వేసుకొని పోతున్నారు.
వేసుకెళ్తున్నారు.
సో ఎనీ టైం ఏమన్నా జరగచ్చు, చెప్పలేం.
యా, సో ఇది శ్రీకర్ గారి అనాలిసిస్. చూస్తూనే ఉండండి hashtagu you.